నమస్తే, నేను మీ ఏడుకొండలు. ఎందరో మహానుభావులు, అందరికీ నా వందనాలు. మరి మన ఊరు మన ముచ్చట యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మరి ఈరోజు మరి మీకు ఒక చక్కటి శుభవార్తను అందించాలని మీ ముందుకు రావడం జరిగింది. మనం చూస్తూ ఉన్నాము, శ్రీ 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 సద్గురు బాలేశ్వరి మాత ఆశ్రమంలో ఈరోజు చాలా చక్కటి కార్యక్రమాన్ని మరి మీ ముందుకు తీసుకురావడం జరిగింది. విషయం ఏమిటంటే, తలకొండపల్లి మండలం, రంగారెడ్డి జిల్లా తలకొండపల్లి మండలానికి కూతవేటు దూరంలో, సుమారుగా మండలానికి 12 కిలోమీటర్ల దూరంలో చాలా చక్కటి ప్రశాంత వాతావరణంలో శ్రీ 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 సద్గురి బాలేశ్వరి మాత ఆశ్రమము ఒకటి మనకు ఉన్నది అక్కడ. మరి సుమారుగా 81 సంవత్సరాలుగా అనేక అనేక ఆధ్యాత్మిక కార్యక్రమాలకు మరి పురుడు పోసుకున్న గ్రామము మరి మాదాయపల్లి గ్రామము. ఎందరో మహానుభావులను పనిచేస్తూ మరి ఆశ్రమాన్ని అభివృద్ధి చేస్తూ, ఆశ్రమంలో ప్రతి నెల ఏదో ఒక ఆధ్యాత్మిక కార్యక్రమం చేస్తూ వచ్చిన భక్తాదులకు అన్నప్రసాదాన్ని కూడా సమర్పించుకుంటూ ఉన్నారు. మరి ఈరోజు సుమారుగా 81 సంవత్సరాలుగా ఆశ్రమం నెలకొల్పబడి ఉన్నది. అక్కడ దాదాపు 51 సంవత్సరాలుగా మరి ఆశ్రమంలో సద్గురు బాలేశ్వరి మాత వంశ పరంపరలో సద్గురు జగన్నాథ స్వాముల వారు 51 సంవత్సరాలుగా అనేక మరి సేవా కార్యక్రమాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలు మరి మాదాయపల్లి బాలేశ్వరి మాత ఆశ్రమంలో నెలకొల్పడం జరిగింది, చేయడం జరిగింది. అదేవిధంగా జగన్నాథ స్వామి మరి అనేక ఈ కలికాలంలో, ఇప్పుడు మనం చూస్తున్న కాలంలో ఘోరమైన తపస్సు కూడా ఆచరించి అనేక దేవాలయాల కాడ ఇటు చూసుకున్నట్టయితే గంగాపురం దగ్గర, మరి మీనంబరం దగ్గర, అదేవిధంగా వెల్జాల గోవిందస్వామి గుడి దగ్గర, ఇట్లా అనేక దేవాలయాలు మండల కాలం పాటు 40 రోజులుగా మౌన దీక్షలు తీసుకోవడం, అదేవిధంగా మరి ఈ తపస్సు చేయడము, అనేక అనేక కార్యక్రమాలు చేపట్టి ఎన్నో గ్రామాలలో వందల కొద్దిగా శిష్యులకు జ్ఞానభిక్ష ప్రసాదించినటువంటి శ్రీ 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 సద్గురు జగన్నాథ స్వాముల వారి ఆరాధన ఉత్సవాలు, 13వ ఆరాధన ఉత్సవాలు రంగారెడ్డి జిల్లా తలకొండపల్లి మండలం మాదాయపల్లి గ్రామంలో ఈరోజు మరి ఇప్పటికే ప్రారంభమైపోయాయి. నా వీడియో చేసే సమయానికి ప్రారంభమైపోయాయి. అయితే చాలామంది భక్తులకు భజన అంటే నీకింత చేద, భగవంతుని తలచుట మేల. మరి భజన అంటే చాలా ఇష్టపడే వాళ్ళు ఉంటారు కనుక మరి నా వీడియోను రాత్రి 9 గంటలకు మరి అఖండ భజన అనేక గ్రామాల ఆధ్యాత్మిక ప్రియులచే, అనేక గ్రామాల భజన మండళ్ళచే మరి తెల్లవారు అఖండ భజన కూడా జరుగుతుంది. కావున మరి అనేక మంది భజన ప్రియులు, ఆధ్యాత్మిక ప్రియులు, హిందూ బంధువులు ఎక్కడ ఉన్నా మరి సాయంత్రం వరకు తలకొండపల్లి మండలంలో గల మాదాయపల్లికి రాగలరని కోరుకుంటూ ఉన్నాము. అదేవిధంగా మరి శనివారం నుండి సాయంత్రం, శనివారం నుండి ఆదివారం సాయంత్రం వరకు అనేక మరి ఆదివారం నాడు కూడా ఎందరో మహానుభావుల మరి ఉపన్యాసాలు, వారి యొక్క జీవిత సత్యాలను మరి వచ్చిన భక్తాదులందరికీ కూడా మరి జ్ఞానం ప్రబోధిస్తారు. వాళ్ళు కూడా ఎందరో మహానుభావులు, స్వామీజీలు, సాధువులు, సంతులు కూడా మరి మాదాయపల్లి ఆశ్రమానికి తరలి రావడం జరుగుతుంది. కావున మనం ఎలాగో గొప్ప గొప్ప కార్యక్రమాలు చేయలేము, చేసుకోలేము. కనుక ఆ మహానుభావుల పాదధూళి, సాధు సన్యాసుల పాదాల స్పర్శ, వారి యొక్క స్పర్శను మనము సృష్టించినట్టయితే మనకు కూడా కాస్తో కోస్తో జ్ఞానం లభిస్తుందనేది నా యొక్క దృఢ సంకల్పం. మరి రేపు ఈరోజు సాయంత్రము వచ్చేవాళ్ళు ఈరోజు రండి, భజన కార్యక్రమాలు పాల్గొనే వాళ్ళు. లేదు మాకు రాత్రి వీలు కావట్లేదంటే ఉదయం ఆదివారం నాడు పొద్దున్నే కూడా వస్తే స్వామివారి పల్లకి సేవ ఉంటుంది, జగన్నాథ స్వాముల వారిది. అదేవిధంగా ఎంతోమంది మహాత్ముల ఆధ్యాత్మిక సందేశాలు కూడా ఉంటాయి. కావున శని ఆదివారాలలో 30 నుంచి 31 తారీఖు వరకు మరి స్వామివారి జగన్నాథ స్వాముల వారి 13వ ఆరాధన ఉత్సవాలు ఎక్కడెక్కడ ఉన్న శిష్య బృందం అంతా కూడా ఈరోజు వారికి తోచినంత తన మన సహాయాన్ని ఆశ్రమానికి సమర్పించుకుంటూ వచ్చిన భక్తాదులందరికీ కూడా విశిష్టంగా అన్నప్రసాదాన్ని సమర్పించుకుంటూ ఉంటారు. కావున భక్తులందరికీ దయచేసి విజ్ఞప్తి చేస్తున్న మాదాయపల్లి, తలకొండపల్లి మండల పరిసర గ్రామాల ఆధ్యాత్మిక ప్రియులు, భక్తులు అందరూ కూడా పెద్ద మొత్తంలో పాలు పంచుకొని స్వామివారి కృపకు పాత్రలు అవుతారని నేను పదే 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 మరి విన్నవించుకోవడం జరుగుతుంది. జై శ్రీరామ్. సద్గురు శ్రీ శ్రీ బాలేశ్వరి మాతాకు జై. శ్రీ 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 సద్గురు జగన్నాథ స్వాముల వారికి జై. మరి ఓం నమ శివాయ. ఓం శంభో శంకర.